Welcome to Nannaya News TV. నేను ఆనంద్. ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో ఈపీఎఫ్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ గారితో పాటు రాజమండ్రి రీజన్లో ఉన్నటువంటి పీఎఫ్ కమిషనర్ గారు వెంకటేశ్వర్లు గారు హాజరయ్యారు. సార్, నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి సంబంధించి ముఖ్యంగా ఏ ఏ అంశాలను చర్చించారు సార్? దాని గురించి చెప్పండి.
ఈరోజు రెండు ముఖ్యాంశాలండి. ఒకటి, ఈపీఎఫ్ మీద జనరల్గా మా డిపార్ట్మెంట్, మా ఆర్గనైజేషన్ ఏం చేస్తుంది అవగాహన సదస్సు మీ ఈపీఎఫ్ఓలో సభ్యులుగా ఉన్న వారికి. రెండు, ఈ మధ్య ప్రధానమంత్రి గారు ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్గార్ యోజన అని చెప్పి ఒక 96,000 కోట్ల విలువైన ఒక స్కీమ్ లాంచ్ చేశారు. జనవరి 1 లాంచ్ చేశారు. That was officially announced also in Red Fort speech of August 15th అండి. ఆ స్కీము ఎలా బెనిఫిట్ అవుతుంది ఎంప్లాయర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ అనే అవగాహన కోసం ఈరోజు నేను మా ఇద్దరు ఎన్ఫోర్స్మెంట్ తీసుకుని రావడం జరిగింది.
సార్, ఈపీఎఫ్ అంటే కేవలం డబ్బులు సేవ్ చేసుకోవడం మాత్రమే కాకుండా దాని ద్వారా పెన్షన్ లేదంటే ఇతర అవకాశాలు కూడా ఉన్నాయి. వాటికి సంబంధించి చెప్పండి సార్.
ఈపీఎఫ్ఓని మూడు స్కీములుగా చూడొచ్చండి. ఒకటి ప్రావిడెంట్ ఫండ్, మీరు అన్నట్లు డబ్బులు సేవ్ చేసుకోవడం, దాని మీద ఇంట్రెస్ట్ వస్తుంది.
సేవ్ చేసుకో.
ఇంకొకటి పెన్షన్. మీరు మనం ప్రతి నెల కట్టే మొత్తంలో ఒక 8.33% భాగం పెన్షన్కి అకౌంట్లో జమపరుస్తుంది. Third, insurance scheme. Insurance scheme మీరు కానీ ఎంప్లాయర్ కానీ ఎంప్లాయీ కానీ ఏం కంట్రిబ్యూట్ చేయరు. ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది మెంబర్కి ఏమైనా జరిగితే వాళ్ళ ఇమీడియట్ ఫ్యామిలీ మెంబర్స్కి ఒక పెద్ద మొత్తంలో 2.5 లక్షలు, మినిమం 2.5 lakhs అండి, మ్యాక్సిమం 7.5 lakhs. అది బేస్డ్ ఆన్ సర్వీస్, శాలరీ అని డిసైడ్ చేస్తారు. దాంతోపాటు ఇమీడియట్ ఫ్యామిలీ మెంబర్స్కి, వైఫ్ కానీ హస్బెండ్ కానీ, ఇమీడియట్ ఫ్యామిలీ మెంబర్ ప్లస్ ఇద్దరు పిల్లలకి పెన్షన్ జీవితాంతం ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. విశ్వవిద్యాలయం, నన్నయ్య విశ్వవిద్యాలయంలో నాలుగు కేటగిరీ ఆఫ్ ఎంప్లాయీస్ ఉన్నారు. ఒకటి రెగ్యులర్ ఎంప్లాయీస్, రెండోది అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్, మూడోది అడ్హాక్ ఎంప్లాయీస్, నాలుగోది డైలీ వేజ్ ఎంప్లాయీస్. మీరు సజెషన్ చేసినటువంటి ఇంకా వీళ్ళకి ఇస్తే బాగుంటుంది అనేటువంటి సలహా?
This is the case అండి. I think except for regular employees, other three category of employees కూడా ఈపీఎఫ్ఓలో మెంబర్స్ అవ్వచ్చు.
సార్.
మ్యాండేటరీగా outsourcing employees and daily wage employees అవ్వాలి, that is by law. Ad hoc employees, it is based on salary. If they are drawing less than 15,000 salary, they are also mandate to be under EPFO. If they are drawing more salary than 15,000, then they can voluntarily come and pay up to 15,000. That because వాళ్ళకి వేరే సోషల్ సెక్యూరిటీ బెనిఫిట్స్ ఉండవు కాబట్టి, because they are not regular employees, 15,000 వరకు కట్టుకుంటే నేను అన్నట్లు EPF, EPS, EDLI insurance scheme వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది.
విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి అందరి సిబ్బందికి కూడా సంక్షేమం ఉండాలని చెప్పేసి ఆలోచనతో వీసీ గారు ఇప్పుడే దీని మీద చర్చించారు. మేడం, మీరు ఒక మాట చెప్పండి. ఇప్పుడు I mean daily wise కూడా ఈ పీఎఫ్ వచ్చే విధంగా సార్కు ఒక సూచన చేయాలి, దానికి సంబంధించి చెప్పండి.
నమస్కారం అండి. నేనేమనుకుంటా అంటే ఎప్పుడు కూడా ప్రతి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏ ఎంప్లాయీ కింద ఉన్న ఎంప్లాయీ కూడా వాళ్ళు ఏమంటారంటే వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి ఏదైనా కష్టం వస్తే భద్రత అన్నది చాలా అవసరం అనిపిస్తుంది. కుటుంబం పెద్ద కనుక కష్టం వస్తే ఎటు తోచని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆ మనిషిని ఆదుకునేది అతను దాచుకున్నటువంటి డబ్బులు, దానికి అనుసంధానంగా గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు అవే ఉంటాయి. నేను ఇక్కడ వైస్ ఛాన్సలర్గా వచ్చిన తర్వాత నుంచి నా మనసులో ఉన్న ఆలోచన ఇవాళ మాస్టర్ గారు చెప్పారు. ఇక్కడికి వచ్చినందుకు కూడా మీకు చాలా thanks అండి. మీ టైంను వెచ్చించి ఇక్కడికి వచ్చారు. మా ఎంప్లాయీస్కి మీరు మంచిగా హెల్ప్ చేస్తారన్న ఉద్దేశంతో సాధ్యాసాధ్యాలు, టెక్నికల్ ఇష్యూస్ ఏమున్నాయో చూసుకుని మేము వారితో మళ్ళీ కూర్చుని. Thank you.
విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి సిబ్బంది అందరికీ కూడా మేలుకరంగా, ఉపయోగకరంగా ఉండే విధంగా జరుగుతుందని ఆకాంక్షిద్దాం. కెమెరా పర్సన్ మురళీ గారితో ఆనంద్, nannaya news TV, Rajahmundry.